లోక్సభ ఎన్నికల ఫలితాలపై కాంగ్రెస్ కురియన్ కమిటీ రెండో రోజు ఆరా తీస్తోంది. హైదరాబాద్ గాంధీ భవన్లో డీసీసీ అధ్యక్షులు, నియోజకవర్గ ఇన్ఛార్జీలతో పార్టీ పరిస్థితులపై సమీక్ష నిర్వహిస్తున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి తిరుపాల్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
తెలంగాణ రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికల ఫలితాలపైన ఆరా తీసేదానికి, పోస్ట్ మార్టం చేసేందుకు కురియన్ కమిటీ రెండు రోజులుగా తెలంగాణలో మకా వేసి ఉన్నది. నిన్న ఉదయం నుంచి కూడా రాత్రి వరకు ఈ కురియన్ కమిటీ రాష్ట్రంలోని పదిహేడు పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించిన పోటీ చేసిన అభ్యర్థులు, అదేవిధంగా గెలుపొందిన ఎంపీలతో ప్రత్యేకంగా సమావేశమైంది. ఒక్కొక్కరితో వేరువేరుగా సమావేశమై ఆయా నియోజకవర్గాలలో తాజా రాజకీయ పరిణామాలకు సంబంధించి చర్చించారు. వాళ్ళకు సంబంధించి వాళ్ళు చెప్పిన అభిప్రాయాలను కూడా పూర్తిగా నమో నోట్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా రాత్రి కురియన్ కమిటీ సభ్యులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిశారు. రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసిన సమయంలో ఈ ఫలితాల మీద సుదీర్ఘంగా చర్చకు వచ్చినట్టుగా మనకు సమాచారం ఉండాది. ముఖ్యమంత్రి మొత్తం కూడా సవివరంగా రాష్ట్రంలో టికెట్లు కేటాయింపు దగ్గర నుంచి ఫలితాలు వెలువడే వరకు, అదే అదేవిధంగా బీఆర్ఎస్ కు అట్లాగే బీజేపీకి సంబంధించిన ఎన్ని ఓట్లు వచ్చాయి, అసెంబ్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఆయా పార్టీలకు ఎన్ని ఓట్లు వచ్చినాయి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చినాయో వివరించడంతో పాటు పార్లమెంట్ ఎన్నికల్లో మొదట మూడు సీట్ల నుంచి మనం కాంగ్రెస్ పార్టీ ఎనిమిది సీట్లకు ఎగబాకిందని, అదేవిధంగా బీజేపీ నాలుగు స్థానాల నుంచి ఎనిమిది స్థానాలకు ఎగబాకిందని, గతంలో కూడా బీజేపీ కొంత బలంగానే ఉండాలని చెప్పేసి విషయము కమిటీ దృష్టికి తీసుకుని వెళ్ళినట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా ఏ పార్లమెంట్ నియోజకవర్గాలలో బీఆర్ఎస్ సంబంధించిన ఓటర్లు బీజేపీకి టర్న్అవుట్ అయినారు, వాళ్ళు ఎంత పర్సెంటేజ్ అయినారు, ఎందువల్ల ఏ ఏ స్థానాలు కోల్పోవాల్సి వచ్చింది, ఇవన్నీ కూడా కమిటీ ముందు ఉంచినట్టుగా తెలుస్తోంది. పూసగుచ్చినట్టుగా దాదాపు అన్ని అన్ని నియోజకవర్గాలకు సంబంధించి కూడా అభ్యర్థుల ఎంపిక విషయంలో రాష్ట్ర నాయకత్వం తీసుకున్న చొరవ, అదేవిధంగా ఏఐసిసి నుంచి వచ్చిన ఆదేశాలతో అనుగుణంగానే ఎంపిక జరిగిందని చెప్పి స్పష్టం చేయడంతో పాటు కొన్ని చోట్ల పార్టీ నాయకత్వము పూర్తి స్థాయిలో పనిచేయలేకపోవడం ఒకటి, అభ్యర్థుల ఎంపికలో జరిగిన తప్పిదము, ఇవి కొన్ని ఇబ్బందులు ఉండడం వల్ల కొన్ని స్థానాలు కోల్పోవాల్సి వచ్చిందని చెప్పేసి అభిప్రాయానికి వచ్చినట్టుగా సమాచారం ఉన్నది. ఈవేళ రెండో రోజు గాంధీ భవన్ లో సమావేశమైన కురియన్ కమిటీ సభ్యులు ఈవేళ రాష్ట్రంలోని మొత్తం పది జిల్లాలకు సంబంధించి ఒక్కొక్క జిల్లాకు గంట పాటు సమీక్ష చేయాలని చెప్పేసి నిర్ణయించారు. ఈ మేరకు ఉదయం హైదరాబాద్ జిల్లాకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, అదేవిధంగా ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా కురియన్ కమిటీ సభ్యులు ఎదుట హాజరయ్యారు. మొత్తంగా రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికల సమయంలో చోటు చేసుకున్న రాజకీయ పరిణామాలు, అప్పట్లో రాజకీయ పార్టీల స్థితిగతులు వాటంటిని వివరించడంతో పాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల తోడ్పాటు ఎలా ఉండింది, ఎందువల్ల ఓడిపోవాల్సి వచ్చింది, ఓడిపోవడానికి కారణాలు ఏంటి తదితర అంశాల మీద కురియన్ కమిటీ సభ్యులు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్తున్నట్టుగా తెలుస్తోంది. వాళ్ళన్నీ కూడా వీళ్ళు చెప్పిన సమాధానాలన్నీ కూడా రాసుకుంటున్నట్టుగా తెలుస్తోంది. మొత్తం మీద ఓవరాల్ గా నిన్న జరిగిన దాంట్లో తీసుకుంటే కూడా మొత్తం నాలుగు పార్లమెంట్ నియోజకవర్గాలలో గెలిచేదానికి అవకాశం ఉన్నప్పటికి కూడా నాయకులు తీసుకున్న కొంత నిర్ణయాలు కానీ లేకపోతే సమన్వయం లోపం కానీ కొన్ని ఇబ్బందుల వల్ల ఓటమి పాలైనట్టుగా అక్కడ ఆయా అభ్యర్థులు చెప్పినట్టుగా సమాచారం ఉన్నది. మనకు ఉన్న సమాచారం మేరకు మహబూబ్ నగర్ సంబంధించి మహబూబ్ నగర్ లో కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు సహకరించకపోవడం వల్ల ఓటమి పాలైనట్టుగా ఆ అభ్యర్థి చెప్పినట్టుగా సమాచారం ఉన్నది. అదేవిధంగా మల్కాజ్గిరి మల్కాజ్గిరి నియోజకవర్గంలో పార్లమెంటు నియోజకవర్గంలో కూడా తనకు చేవెళ్ల స్థానం ఇచ్చినట్లయితే కూడా తాను గెలిచేదానికి అవకాశం ఉండేది. తనను స్థానం మార్పిడి వల్ల కొంత ఇబ్బంది ఏర్పడింది, అందువల్లనే గెలవలేకపోయినట్టుగా అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి చెప్పినట్టుగా సమాచారం ఉన్నది. అదేవిధంగా ఆదిలాబాద్ కు సంబంధించి ఆత్రం సుగుణ విషయంలో కానీ అక్కడ నాయకుల సమన్వయం గురించి కానీ కొంత ఇబ్బంది జరిగినట్టుగా అక్కడ కూడా అక్కడి నుంచి నాయకులు కొంతమంది చెప్పినట్టుగా సమాచారం ఉన్నది. అదేవిధంగా మనకు నిజామాబాద్కు సంబంధించి కూడా అభ్యర్థి ఎంపిక విషయంలో తీవ్ర జాప్యం జరగడము, అక్కడ కొంతమంది నాయకులు పూర్తిగా సహకారం అందించకపోవడం వల్లే అక్కడ జీవన్ రెడ్డి ఓడి ఓటమి చెందినట్టుగా కూడా కమిటీ సభ్యులకు వివరించినట్టు తెలుస్తుంది. ఈవేళ ఉమ్మడి జిల్లాల వారీగా సమావేశమైతున్న సభ్యులు ఆయా ఉమ్మడి జిల్లాలలో ఉన్న పార్లమెంటు స్థానాలు కానీ అసెంబ్లీ స్థానాలు కానీ అట్లే డీసీసీ అధ్యక్షులకు సంబంధించి కానీ అసెంబ్లీ నియోజకవర్గాలలో గెలుపొందిన ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఓటమి పాలైన చోట ఇన్ఛార్జీలుగా వ్యవహరిస్తున్న అభ్యర్థులతో మొత్తం కూడా అభిప్రాయ సేకరణ తీసుకుంటారు. ఇవన్నీ అభిప్రాయాలు కూడా ఈ రోజు రాత్రి వరకు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఈ రాత్రికి అభిప్రాయ సేకరణ తీసుకునేది దాదాపు పూర్తి అవుతుందని చెప్పేసి పార్టీ వర్గాలు చెప్తున్నాయి. అయితే మరొకసారి ఈ నెల ఇరవై మూడవ తేదీన తిరిగి ఈ కమిటీ హైదరాబాద్కు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి పార్టీ వర్గాలు చెప్తున్నాయి. మొత్తం మీద ఈ కురియన్ కమిటీ ఈ పార్లమెంటు ఎన్నికల ఫలితాలపై పూర్తి స్థాయిలో లోతైన అధ్యయనం చేసిన తర్వాత ఒక నివేదిక ఏఐసికి ఉన్నది. మొత్తం మీద తెలంగాణలో బీజేపీ బలపడుతుందన్న ఒక భావనతో ఇక్కడ బీజేపీ బలపడకుండా ఉండేదానికి పార్టీ పరంగా ఏ విధంగా ముందుకు పోవాలనే దాని మీద ఎక్కువగా దృష్టి పెట్టినట్టుగా మనకు సమాచారం ఉన్నది. ఏఐసిసి దృష్టిలో కూడా అదే అంశం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఎక్కువ భాగము బీఆర్ఎస్ ఓట్లు టర్న్అవుట్ కావడం వల్లనే కాంగ్రెస్ కు దెబ్బ దెబ్బ పడింది. ఆ ప్రభావం ఎక్కువ చూపడం వల్లనే ఎనిమిది సీట్లకే పరిమితం కావాల్సి వచ్చిందన్న అభిప్రాయం వచ్చినట్టు తెలుస్తోంది. లేదంటే కూడా పన్నెండు స్థానాలు కాంగ్రెస్ పార్టీకి వచ్చేవని చెప్పేసి ముందు నుంచి కూడా అంచనా వేసుకుంటా వచ్చారు. ఆ అంచనాలు తలకిందులు కావడం వల్లే ఏఐసిసి ఈ రాష్ట్రంలో ఉన్న తాజా రాజకీయ పరిణామాలు కావచ్చు, క్షేత్రస్థాయిలో ఉన్న నాయకుల మధ్య సమన్వయం తదితర అంశాల మీద పూర్తి స్థాయిలో అధ్యయనం చేసి నివేదిక ఇవ్వాలని ఆదేశించినట్టుగా తెలుస్తుంది. Over to studio.